విజయ డాడీ లేట్ ఏం లేదమ్మా వచ్చేదారిలో బండి చక్రం చేయలేరిగిపోయింది అది బాగు చేయించుకుని వచ్చేసరికి టైం అయింది పోపడకమ్మా అరే రే పట్టాభి నువ్వెప్పుడు వచ్చావరా విజయం చూడలే మన విజయరా మన విజయా డాడీ పట్టాభమ్మా ఏ పట్టాభి అదేమిటమ్మా అలా అడుగుతావు మీ మేనత్త పార్వతి గుర్తుందా ఆవిడ కొడుకమ్మా నీతో కలిసి చిన్నతనంలో ఆడుకునేవాడే ఒక శిసింద్రి ఆ పట్టాభి అమ్మ రాలేదేవిడీ అమ్మ నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది రాపోదా విజయ ఏమిటి ఇది నీ కోసం తీసుకొచ్చాను తీసుకోచ్చుకుంద్రా విజయమా కుడికాలు పెట్టిరామా రండి వెళదా విజయ అందంగా ఉంది కదా ఏవండి విజయం చూసారా చిన్నతనంలో ఎప్పుడో చూసిన విజయ్కి ఇప్పుడు చూస్తున్న విజయ్కి ఎంతో వ్యత్యాసం ఉందండి ఇప్పుడు ఎంతో మారిపోయింది మన పట్టాభి ఏమిట్రా అంటే ప్రాణమంతా దాని మీదే పెట్టుకున్నాడు కానీ విజయ వాళ్ళకం చూస్తుంటే అలా కనపడడం లేదండి ఏ పట్టాభి ఏ పట్టాభి ఏ పట్టాభి ఏ పట్టాభి ఏ పట్టాభి అయ్యయ్యో ఏమిటి బాగోదం ఎవరింత చూసినా రాముడి ఫోటో కృష్ణుడి ఫోటో శివుడి ఫోటో మహాలక్ష్మి ఫోటో తగ్గించుంటాయి నువ్వు గోడలను అసహాయంగా అర్థమైన మొదలక్షన ఫోటోలు జుట్టు పొలగల ఫోటోలు తగిలించావంటే ఏమిటిది తమ్మురానా ఇలా ఉందేమిటి అయ్యో ఏమిట ఇది ఇంట్లో ఎవడో చచ్చిపోయినట్టు ఏడుస్తున్నాడు పాపవే అయ్యో ఇలా చూడు విజయ ఇకపై ఈ బాధ సంగీతం యబ్రాసి ఫోటోలు ఉండకూడదు ముందు అవతల పారే ఇదిగో ఇందుకే నేను రాని నెత్తి నూరు కొట్టుకున్నాను ఏమా చదువు కోసం సిటీ వెళ్తాను నేను అడిగానా మన కుటుంబంలో ఎవరికి చదువు అవ్వలేదు నువ్వు పట్టం వెళ్లి చదువుకోని తాత ఇంటికి పంపించింది నువ్వే కదా నేను బాగా చదువుతున్నప్పుడు విజయ అమ్మని విన్నారా పిలిపించారున్నారా మీరు ఇచ్చిన చనువే ఆడపిల్లలా పెంచారా దాన్ని మగ మహారాజులా పెంచారే నేను చూసుకుంటా ముందు మీ అమ్మాయిని చూడండి తలవేరబోసుకుని కోరి దయాల నించుంది తలకు నూనె రాసుకొని తల దువ్వి పూలు పెట్టుకుని కట్టుకున్న లంబాడి గుడ్డలు తీసుకోవాలేసి లక్షణంగా పరిగిన కట్టుకుని వండి వేసుకోమండి అవునవును ఏమా చేత్తో మైక్ పట్టుకుని నిల్చున్నారే వీళ్ళంతా విదేశీ రాజకీయ నాయకులా ரெண்டு ரேன் தண்டம்மா அது சிங்க படுத்துனே ఎవరే ఆయన మన ఊళ్ళో ఈయనకి ఇంత మర్యాద ఇస్తున్నారే ఏ నువ్వు తప్పుగా అంచనా వేకు ఆయన పేరు వీరయ్య కొన్నేళ్ల క్రితం మన ఊళ్ళో పెద్ద జమీందారు సరస్వతి అని ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు వాళ్ళు ఎలా ఉండవారో తెలుసా పెళ్లాలంటే ఇలాగే ఉండాలని ఊళ్ళో వాళ్ళందరూ వాళ్ళ గురించి చెప్పుకునేవారు ఎవరి పాపిష్టి కళ్ళు పట్టయో ఏవో మల్లయ్యనే ఒక దుర్మార్గుడు వేరేయలేని సమయంలో ఆయన భార్య సరస్వతిని చేర్చాడు లోకానికి భయపడి ఆ అమ్మాయి ఊరేసుకుని చచ్చిపోయింది ఆ సంగతి తెలిసిన వీరయ్యా చంపేసి అదే చెట్టుకు వేలాడ తీశాడు పోలీసులు ఆయన అరెస్ట్ చేసి జైల్లో వేశారు శిక్ష అనుభవించి విడుదల వచ్చాక ఆయనకు తాగుబోతుగా మారారు ఈయన పెళ్లి చేసుకోవాలనుకుంటే ఏ ఆడపిల్లైనా ఒప్పుకునేది కానీ తన భార్య గురించే కలలు కంటూ బతుకుతున్నారు ఆవిడ ఆఖరిసారి కట్టుకున్న చీర ఒంటి మీద చుట్టుకుని మెండో కట్టిన తాళి చేతి కట్టుకుని ఈయన ఆమెతో ఎక్కడెక్కడ సంతోషంగా గడిపారు అక్కడే తిరుగుతుంటారు జైల్లో నుంచి వచ్చాక ఈయన ఈ ఊరు వదిలి ఎక్కడికి పోలేదు ఈ ఊరే ఆయన్ని పూజిస్తోంది వీరయ్యారు వచ్చేశారు మంగళసూత్రం ఇవ్వండి వివాహాలు స్వర్గంలో నిశ్చయించబడి భూమి మీద జరుగుతాయని చెప్తారు అబద్ధం వివాహాలు భూమి మీదే నిశ్చయించబడతాయి భూమి మీదే జరుగుతాయి అది స్వర్గం చేసుకోవడం నరకం చేసుకోవడం మీ దంపతుల చేతుల్లోనే ఉంది అది మర్చిపోయి ఊరికే దేవుణ్ణి తిట్టకూడదు ఏ ప్రయోజనం లేదు ఇదిగో డబ్బే ఈ లోకంలో కావాల్సిందే నేను పట్నం వెళ్ళిపోయాక ఇక్కడ ఎన్నో వింతలు జరిగాయి ఇది మాత్రమే కాదే ఇంకా ఉన్నాయి ఏమిటి ఒక పాల మనిషి పెనాల నుంచి వచ్చింది ఈ ఊరొచ్చి ఆరు మాసాలే అయ్యింది ఒంటరి మనిషి ఊరంతా ఆడించేస్తోంది ఎవరే అది ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఎలా వస్తాయి లేకుండా సైకిల్ ఎలా చూడు ఇది అక్కడ ఇది బయటికి రానివ్వకూడదు కులకే నడు విరిగిపోతుంది అంటే ఇది ఆడది నేను చెప్పానే అదే సెలవు చేరుకో